దైవజనులు భక్త సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ ఇరవైవ తేదీ. నేటి దినపు ముఖ్యవచనము ఆత్మ జీవింపచేయును. రెండవ కొరింథీ మూడవ అధ్యాయము ఆరవ వచనము. పరిశుద్ధాత్మ యొక్క అంతరంగ కార్యములు వెలుపలికి కనిపించవు. ఈ అంతరంగ కార్యములు ఏడంతలుగా ఉన్నవి. ఒకటి, మనము ప్రభు యొక్క స్వాస్థ్యమని పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడితిమి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. రెండవది, ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మొదటి కొరింథీ పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. మూడవది, ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ఎఫెసీ పత్రిక ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. పరలోకములో మన కొరకై స్వాస్థ్యము భద్రపరచబడి ఉన్నది. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. దానిలో మనకు పాలు కలదు. నాలుగవది, జ్ఞానము ప్రత్యక్షతయు కలిగించు ఆత్మయై ఉన్నాడు. ఎఫెసీ ఒకటి పంతొమ్మిది. ఐదవది, బలపరచు ఆత్మయై ఉన్నాడు. ఎఫెసీ మూడు పదిహేను. పరిశుద్ధపరచు ఆత్మయై ఉన్నాడు. మొదటి పేతురు ఒకటవ అధ్యాయం రెండవ వచనము. బోధించు ఆత్మ మొదటి యోహాను రెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆమెన్.